షిట్, ఇంట్లోనే తప్పించుకున్నారే. నెక్స్ట్ టైం దొరకపోరా, అప్పుడు చెప్తా.
ఇదిగో ఇది తీసుకుని వెళ్ళి వేసేయండి.
ఎవరిని?
వాళ్ళనే. ఇదిగో అప్రెంటిస్ లో
అప్పర సెంటర్లు కాదు, అప్రెంటిస్. A P P R O A.
నోర్మోయ్. రేయ్, చెప్పింది చెయ్యి. నేనేమైనా పరీక్ష వెళ్తున్నానా? పాఠాలు నేర్పుతున్నావు? అలా ఒక్క కర్ర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి. నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను. మీరు కూడా ఒక్క వేటు వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి. ఇదే మీ first duty. Come on follow.
Okay okay.
Come on.
ఎవరినేసేమంటున్నాడు?
ఎవరైతే ఏంట్రా, ఏసే మొదటి డ్యూటీ అన్నాడుగా, పద.
అయ్యో, ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ని ఫాలో అవుతున్నారే. బాస్ ని వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తాను.
అడుగు, వాళ్ళిద్దరిలో ఒకడు వెళ్తున్నాడు. అదే అక్కడ నిలబడి తొంగి చూస్తున్నాడు రా.
అయ్యో, ఈ లోపలే బాస్ ని క్లోజ్ చేశారేంటి?
రేయ్, పరిగెడితే వదిలేస్తాను అనుకున్నావురా? నీ అంత చూస్తాను. కమాన్.
అయ్యో
జాగ్రత్త. ఒరే అప్పర్ సెంట్లారా, చూసుకోండి రా.
సారీ, వస్తున్నాం పదా.
Come on charge.
రండి రా రండి. మీరే కదా మా బాసుని మంచుతో సహా మోసుకుపోయింది. మిమ్మల్ని వేసాడు కదా మా బాసు నేను వెంటపడుతున్నాం.
ఏంట్రా చూస్తున్నారు మొద్దులాగా? ఏసేంట్రా.
ఆ వేసేస్తాం.
ఒకటి తెచ్చాడు రా, రెండో వాడు ఎక్కడున్నాడు వెతకండి.
బాబాయ్, వీడు మన గోపాలు.
వీడు మన గోపాల్ రా.
వీడినెందుకురా కొట్టారు?
మీ బాబాయ్ కదా వేసేమంది, వేసాం.
అబ్బా, నేను వేసే మంది వీడి కాదురా, ఆ కిడ్నాపర్స్ ని.
రేయ్, పరిగెత్తడానికి రెడీగా ఉండు.
ఎవరిని?
అదేరా, ఆ రోజు నేను మంచం మీద పడుకునుంటే మంచంతో సహా తీసుకెళ్ళి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని.
వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా? వీడిని పట్టుకుని కొట్టారంట్రా అప్పర్ సెట్లారా. గోపాలు, ఒరే గోపాలు, నాయనా గోపాలు, గోపాలు, ఒరే గోపాల్, ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు? ఒరే గోపాల్, రే రే మాట్లాడవేంట్రా?
నమస్కారం వాజ్పేయి గారు.
వాజ్పాయా?
అయ్యయ్యో, ఏమైంది వీడికి?
మీ పెళ్ళి ఎప్పుడైంది? ఇవిడు మీ వైఫా?
నాకు వైఫ్ ఏంట్రా?
మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటలెక్కింది.
సారీ.
ఒరే గోపాల్, వీడు కృష్ణమూర్తిరా.
ఆ
నేను మీ బాస్ భవానీ శంకర్ని. నువ్వు నా దగ్గర పనిచేసే వర్కర్ గోపాలురా.
వర్కరా?
వీళ్ళెవరో తెలుసా?
చంద్రబాబు నాయుడు, సచిన్ తెండూల్కర్ భలే గుర్తుపెట్టేశారే.
కాదురా, వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫర్ సెట్లు. మనందరం కలిసి పనిచేస్తున్నాం.
వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు, కాబట్టి వీడు వద్దు.
కాదురా, ఎప్పటికైనా వీడి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు. ఆ కిడ్నాపర్ని గుర్తుపడతాడు. అప్పుడు వాళ్ళ పని మనం పడతాం. అప్పటి వరకు వీడు మనతోనే ఉండాలి. కమాన్.
కమా.
ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావేంట్రా? ఏంటా ఏంట్రా ఏంటంటే బంగ్లా గంగేస్తావు తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుస్తావు తెలీదు? ప్యాకెట్ డ్రెస్ వేసుకోగానే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా నువ్వు బానే. ఆపో ఆపో ఆపో. ఆహా, ఇదేరా ప్యాలెస్, రాజభవనం. రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా? మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో.
అబ్బా
ఏంటది దరిద్రుడా, రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో దూకినట్టు ఆ జంపింగ్ ఏంట్రా? సూది మోపిన శబ్దం వచ్చిందంటే చంపాతలు పడేస్తాను. వాళ్ళు మనం చూస్తే ఏమనుకుంటారా? రేయ్, కోడిగుడ్లు దింపినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 దింపండి రా. దింపండి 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 రా దింపండి.
అబ్బో అబ్బా.
ఒరే ఒరే మీ అమ్మ కడుపులు మాడ డమడమడం పడేస్తారంట్రా. ఇప్పుడే కదా చెప్పలేను. ఒరే నానా తిప్పులు పడి ఈ బంగ్లా మేనేజర్ కాళ్ళు పట్టుకుని లక్ష రూపాయలు కాంట్రాక్ట్ సంపాదించుకున్నాను రా. మీకు దండం పెడతాను రా, నా నోట్లో మట్టి కొట్టకండి రే. ఒరే జూలో ఉండాల్సిన జంతువురా మీరు, నాకు దాపరించారేంట్రా? అమ్మ రే అప్పుడు సెట్లారా చంపేస్తాను, జాగ్రత్తగా దించండి. గోతుగా నక్కలా చూపెట్రా, నీ ముక్కు కొరుకుతా. చెప్పండి.
ఏయ్, ఆ పొట్టాడుతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు, మేము వెళ్తున్నాం.
అలా అంటే ఎలా కుదురుతుందిరా? అన్నిటికీ ఒప్పుకునేగా వచ్చాం.
అవును, ముప్పై రోజులైనా ఉండి తీరాలి.
నా వల్ల కాదు.
పోనీ పదిహేను రోజులైనా ఉందాం.
సరే కుదరదు కానీ మూడు రోజుల జెండా ఎత్తేద్దాం.
ఏంటా ఏంటి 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 మీటింగ్ పెట్టారండి ఇక్కడ?
ఓకే?
సామాన్ తెచ్చమన్నారు కదా. ఏంటి ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి బాబు? ఆ లుక్ ఏంటి? ఎందుకలా చూస్తున్నావు?
ఇతనేంటి? ఇతని దగ్గర నేను పనిచేస్తున్నానా? నా దగ్గర ఇతను పనిచేస్తున్నాడా? అబ్బో అమ్మా, అరే తిట్టండి తిట్టండి.
ఇవ్వరా.
ఇందా. ఇవ్వు ఇవ్వు, తీసుకెళ్ళరా ప్లీజ్. అబ్బా అమ్మా, తే తే తే.
పింకీ, పింకీ, పింకీ ఆగు. ఏ పింకీ, నీకు అల్లరి ఎక్కువైంది. ఇలా అల్లరి చేసావంటే కొట్టేస్తా.
హాయ్.
హాయ్.
వస్తా చెవ్ లా.
ఏంటి?
నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అరవింద్,
తర్వాత వస్తానే. బాయ్ బాయ్.
వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. ఏమయ్యా ఆ నిచ్చెన తీసి పక్కన పెట్టండి, త్వరగా వెళ్ళండి. ఇదిగో ఏమయ్యా ఆ డబ్బాలు ఎక్కడ పెట్టావు? పక్కన పెట్టు పెట్టు.
ఏంటయ్యా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా క్యావ్ క్యావ్ అని అరుస్తావేంటి?
కాకిలాగా అర్థం కాదు, అమ్మ వచ్చేస్తుంది.
మీ అమ్మ వస్తే మాకేంటయ్యా బాబు?
మా అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుందా? ఈ బిల్డింగ్ ఓనరు పద్మినీదేవి అమ్మగారు వచ్చేస్తారు. అయ్యి బాబు, ఈ బండి ఇక్కడ పెట్టండి. తీరా తీయే తీయా.
ఈ అమ్మాయి రే ఇంటికి మెయిన్, ఢిల్లీలో చదువుకొని వస్తుంది.
ఏ ఈ ఊర్లో స్కూల్స్ లేవా?
రేయ్, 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 రేయ్.
ఏయ్, ఈ ముసల్దా ఢిల్లీలో చదువుకొచ్చింది.
చిన్న వయసులో వెళ్ళుంటుంది, చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తుంది.
ఒక్కొక్క క్లాసు నాలుగైదు సంవత్సరాలు చదువు ఉంటుంది. Strong foundation.
Hi పిన్ని. రామా పద్మిని.
రామా.
ఓకే ఫ్రెండ్స్, మీకోసం నెల రోజులు ఇక్కడే ఉంటా.
ఫిగరు చూడగానే ప్లేట్ మార్చేసావా నాయన? పెద్దవాళ్లతో వ్యవహారం. వాస్తా చావల ఇక్కడ పని చేయదు, స్తంభానికి కట్టేస్తారు.
మీకోసం ఉంటున్నారా?
ఆ.
బాబాయ్ ఫోన్ మాట్లాడుతున్నారు.
Welcome home. Welcome Padmini తల్లి. ఎవర్రా ఈ పాత సామాన్లు ఇక్కడ పెట్టింది?
ఇతనే. ఈ పిచ్చోడికి వేరే పని లేదు.
అర్జెంటుగా ఈ చెత్త ఇక్కడి నుంచి తీసేపోతే తిత్తి తీస్తా.
ఇది చెత్త.
తీరా.
ఒరే దరిద్రుడా, చూస్తావేంట్రా? ఇది తీసుకెళ్ళి అమ్మలో పెట్టు. అరే అవన్నీ సర్దండి.
మూల పెట్టమంటే నా మొహం మీద పెడతావేంట్రా? తీసుకెళ్ళా మూల పెట్టు. ఇదిగో అప్పర్ రండి. మీకు ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బా రే, నువ్వెక్కడికి రాటు, నువ్వెక్కడికి రాటు?
ఏమిట్రా ఈ వాసన? నాటు సారానా?
నాటుసారా కాదండి, వార్నిష్.
వార్నిషా వల్ల కాడా? రై, అర్జెంటుగా ఇక్కడ క్లీన్ చేయకపోతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా.
సార్ మీకు దండం పెడతాను, ఆ డెసిషన్ తీసుకోకండి సార్. రే దత్తమ్మ, అలా నిలబడి చూస్తావేంట్రా? ఇది శుభ్రంగా క్లీన్ చేయండి రా. సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్.
ఏమిట్రా చేయించేది? అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవరు పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది? మేనేజర్, రే అప్పలరాజు.
ఇదిగో వస్తున్నా.